ఆఖరి మజిలీ పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం మేమున్నామంటూ సొంత ఖర్చులు భరిస్తూ సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్స్.
మదనపల్లి సమీపంలో బీహార్కు చెందిన రాజ్బల్లి క్వారీలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. 2 రోజుల క్రితం చనిపోవడంతో పోస్టుమార్టం నిర్వహించి అతని దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ బృందాన్ని సంప్రదించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా పవిత్రంగా నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, కమల్ ఆనంద్, ఇంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనిషి పుట్టుక పక్కన పెడితే చనిపోయిన తర్వాత సాంప్రదాయబద్ధంగా ఉండాలా, చాలా పవిత్రంగా ఉండాలనేదే హెల్పింగ్ మైండ్స్ యొక్క గొప్ప ఆలోచన అని చెప్పొచ్చు. బీహార్కి చెందినటువంటి రాజ్బల్లి అనే అతను చనిపోవడంతో బీహార్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడడంతో వాళ్ళ యొక్క వారిలో పనిచేస్తున్నటువంటి సిబ్బందితో కూడా సహకారం అందించి ఇక్కడ హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారంలో చాలా పవిత్రంగా హిందూ సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. మనిషి చివరి మజిలీని పవిత్రంగా నిర్వహించడంలో హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందులో మన అంబులెన్స్ మిత్రులు కావచ్చు, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కావచ్చు, సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.